ప్రపంచంలోనే తొలిసారిగా ఏపీలో WhatsApp Governance వచ్చింది. పౌర సేవలు అందించేందుకు దేశంలో తొలిసారి ఇలాంటి వ్యవస్థ ఏర్పాటైంది. మన మిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా 100కు పైగా పౌర సేవలు అందించనుంది. ఈ సేవలను మంత్రి Nara Lokesh ప్రారంభించారు. దీనికోసం అధికారిక వాట్సాప్ నంబర్ 9552300009ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ అకౌంట్కు సర్టిఫైడ్ ట్యాగ్ ఉంటుంది. పౌర సేవలు అందించడంతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ను ప్రభుత్వం తీసుకొచ్చింది. WhatsApp governance Chandrababu 2.0 పనితీరుకు మరో మైలురాయి అన్నారు ఏపీ మంత్రి Nara Lokesh. సర్టిఫికేట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదని, ఇప్పటి వరకు ఎవరూ చేయని విధానానికి శ్రీకారం చుట్టామన్నారు. 80% సేవలను సెకన్లలోనే అందిస్తామన్నారు. రెండో విడతలో టీటీడీ టికెట్లను కూడా అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ఈ నూతన విధానాన్ని తాము కూడా నేర్చుకునే దశలోనే ఉన్నామని, ప్రభుత్వమే వినియోగదారుడికి ఫోన్ చేసి పరిష్కరించే విధానం తెస్తున్నామన్నారు. తొలి దశలో 161 పౌర సేవలు అందుబాటులోకి వచ్చాయి. భవిష్యత్తులో ఈ సంఖ్య 520కి చేరుతుందంటున్నారు Nara Lokesh. వచ్చే 6 నెలల్లో గణనీయమైన మార్పులను ప్రజలు చూస్తారని తెలిపారు. ఈ సేవలన్నీ పూర్తిగా ఉచితమని, బుక్ చేసుకున్నప్పుడే చెల్లింపులు జరపాల్సి ఉంటుందన్నారు. రియల్ టైంలోనే అన్ని సేవలను అందించేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పరీక్షల హాల్ టికెట్లు కూడా విద్యార్థులు వాట్సాప్ ద్వారా పొందొచ్చని తెలిపారు. ఇకపై జారీ చేసే సర్టిఫికెట్లకు QR code ఇస్తామని, సర్టిఫికెట్లో తప్పులున్నా తేలిగ్గా పరిష్కరించుకోవచ్చని తెలిపారు లోకేష్. WhatsApp Governance కేవలం అధికారిక నంబర్ ద్వారా మాత్రమే అందుతుంది. ఇతర నంబర్ల ద్వారా అందిస్తామని ఎవరైనా చెప్తే వాటిని నమ్మొద్దని ఏపీ ప్రభుత్వం చెప్తోంది. మరికొన్ని సేవలు అందుబాటులోకి తేవాలంటే చట్ట సవరణలు అవసరం కాబట్టి దానికి అనుగుణంగా ఏర్పాటు చేసిన తర్వాత మిగతా సర్వీసులు కూడా అందుబాటులోకి వస్తాయి. ప్రస్తుతం ఈ సేవలు తెలుగు, ఆంగ్ల భాషల్లో అందుబాటులో ఉన్నాయి. రానున్న రోజుల్లో మరిన్ని భాషల్లో ఈ సేవలు అందుబాటులోకి వస్తాయి. తొలి దశలో అందించే 161 రకాల పౌర సేవల్లో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖలకు సంబంధించి ఉన్నాయి. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఆదాయ, నో ఎర్నింగ్ ఇలా వివిధ శాఖలకు సంబంధించిన అనేక సర్టిఫికెట్లు వాట్సాప్ ద్వారా పొందవచ్చు. ముఖ్యమంత్రి సహాయ నిధికి చేసిన దరఖాస్తుల స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నుల వంటివి ఈ అధికారిక వాట్సాప్ ద్వారా చెల్లించవచ్చు. ట్రేడ్ లైసెన్సులు, రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డులు, వివిధ సర్టిఫికెట్లు కూడా పొందవచ్చు. APSRTC ticket booking, cancellation, journey reminder, tracking service, refund, feedback తదితర సేవలను కూడా వాట్సాప్ ద్వారా పొందవచ్చు. ఈ సేవల రాకతో ధ్రువపత్రాల కోసం పౌరులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి ముగింపు పడనుంది.